హాయ్ ఫ్రెండ్స్, నీలీస్ వరల్డ్కి స్వాగతం. ఈరోజు మనం పండుమిర్చి చట్నీ ఎలా తయారు చేయడమో చూద్దాము. ఇక్కడ నేను టూ కేజీస్ పండుమిర్చి తీసుకుని దీన్ని క్లీన్ చేసి చిన్న ముక్కల కింద కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే హాఫ్ కేజీ సాల్ట్, ఇంకా హాఫ్ కేజీ చింతపండు, వన్ కప్ గార్లిక్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం చింతపండు వేసి దీన్ని గ్రైండ్ చేయాల్సి ఉంటుంది ఈ రకంగాను. ఇలా చేసిన తర్వాత దీనిలో కొద్దిగా సాల్ట్ వేసి దాన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేయాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగాను. ఇలా చేసిన తర్వాత ఇందులో పండుమిర్చి వేసుకుని దాన్ని కూడా మెత్తగా పేస్ట్ చేయాలి. అలాగే ఇందులో వెల్లుల్లిపాయలు కూడా మనం వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా చేసి మనం దీన్ని మెత్తగా గ్రైండ్ చేయాలి. ఈ రకంగా మొత్తం మనం పండుమిర్చి, చింతపండు అన్నీ గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. అది ఈ కన్సిస్టెన్సీ ఇలా తయారవుతుంది. దీన్ని ఒక వన్ డే పాటు మనం ఊరనివ్వాలి. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే ఊరింది ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాల్సి ఉంటుంది. సో కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని మొత్తం అంతటిని గ్రైండ్ చేసేద్దాము. సో దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ రకంగా మొత్తం అంతా గ్రైండ్ చేసేయాలి. ఇలా చేసుకున్న దాంట్లో ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ముందుగా ఒక కడాయి పెట్టి దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు గ్రౌండ్నట్ ఆయిల్ని వెయ్యాలి. ఇది బాగా వేడెక్కిన తర్వాత దానిలో ఆవాలు, ఈ ఆవాలు వేసి ఇవి చిటపట్లాడిన తర్వాత దానిలో వెల్లుల్లిపాయలు, ఇంకా కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ ఆయిల్ గోరువెచ్చగా అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. సో ఆయిల్ గోరువెచ్చగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఇంగు వేసుకోవాల్సి ఉంటుంది.
ఇలా ఇంగు వేసిన తర్వాత ఈ ఇంగు నూనెని మనం ఈ చట్నీలో వేసి బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకసారి బాగా కలిపేద్దాము. అలాగే ఇప్పుడు ఇందులో మనం మెంతి పొడి వేసుకోవాల్సి ఉంటుంది. ఒక టూ స్పూన్స్ మెంతి పౌడర్ నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. వేసి బాగా కలపాలి. సో అంతే ఫ్రెండ్స్, మన చట్నీ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.